ఈసారి ఇందుకూరుపేట మండలంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటే ఫ్యామిలీస్ కానీ బీచ్లకు వెళ్ళడం, ఆడవాళ్ళు ముగ్గుల పోటీల్లో పాల్గొనడం, అలాగే చిన్నపిల్లలు గాలిపటాలు వేసుకోవడంతో పాటు జూదరాయిళ్ళు పేకాటలాడడం, అలాగే కోడి పందాలతో కోలాహలంగా మనం ఈ సంవత్సరం సంక్రాంతిని జరుపుకున్న పరిస్థితి. మన ఇందుకూరుపేటని మరో కోనసీమని ఒక పేరుంది. అంటే ఆ పేరు మన వాతావరణంలో కానీ లేకపోతే అక్కడ ఉండే చెట్లు, పాడి పశువులు, పంటలు, పంట పొలాలు వాటి వల్ల ఇంకో కోనసీమను తరిపించినట్టు మన ఇందుకూరుపేట మండలం కూడా మన జిల్లాలో మరో కోనసీమని మన ఇందుకూరుపేట మండలాన్ని పిలుచుకుంటారు. కానీ ఈ సంక్రాంతికి జూదంలో కూడా తగ్గేదే లేదు అన్న కాన్సెప్ట్లో మన జూదరాయిళ్ళు రెచ్చిపోయి పందాలు కాసి ఎంతో, అంటే గోదావరి జిల్లాల్లో మామూలుగా అందరికీ తెలిసిందే కోడి పందాలు సంక్రాంతికి ఫేమస్ అని. కానీ నెల్లూరు జిల్లా వాసులకు తెలియంది ఏంటంటే ఇందుకూరుపేట మండలం కూడా ఈసారి ఎక్కడా తగ్గేదే లేదు అన్న రేంజ్లో కోడి పందాలు నిర్వహించి సంక్రాంతిని ఇంకొక స్థాయికి, అంటే జూదంలో కూడా మేము ఎక్కువే అని ఇంకొక స్థాయికి తీసుకెళ్ళిన సందర్భం మొన్న సంక్రాంతికి మనం చూసాం. దీనిని చూసి చూడనట్టు వదిలేసిన పోలీస్ శాఖ వారికి, అలాగే మన మండల మ్యాజిస్ట్రేట్ గారికి, అంతేకాదండోయ్ దగ్గరుండి మరి నడిపించిన మన కూటమి నాయకులకి, వీళ్ళందరికీ కూడా జూదరాయిళ్ళు వాళ్ళ వాళ్ళ స్టేటస్ల్లో వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేశారు. అంటే ఎందుకు చెప్పానంటే ఇది నిన్న ఎవరైతే కోడి పందెల్లో పాల్గొన్నారో వాళ్ళందరూ గెలిచిన వాళ్ళైతే ఒకడు 20,000 విన్నర్ అని ఒకడు స్టేటస్ పెడితే, ఇంకొకతను 1,00,000 రూపాయలు అని చెప్పి అతను స్టేటస్ పెడతారు. ఇంకొంతమంది అయితే బాస్ is great, తగ్గేదే లేదని చెప్పి స్టేటస్లు. అంటే ఇంత ఆనందం జూదరాయిళ్ళకి కూడా ఈసారి సంక్రాంతి సందర్భంగా వాళ్ళు కూడా ఎంజాయ్ చేశారు. అంటే ఇక్కడ ఇందాక అన్నారు చూసి చూడనట్టు అనే ఒక మాట. అంటే ఎంత చూసి చూడనట్టు అంటే పోలీస్ స్టేషన్లో ఒక సెంట్రీ తప్ప మిగతా వాళ్ళందరూ ఆల్ అవుట్. అంటే పర్లేదు అట్లా అనకూడదు, ఎందుకంటే పండగ రోజు పాపం అందరు పోలీసుల్ని ఉద్యోగం చేయమనడం కూడా చాలా తప్పు కదా. అందుకే ఒక సెంట్రీని స్టేషన్లో పెట్టారు, మిగతా వాళ్ళు వాళ్ళ పండగలో పాపం వాళ్ళు ఉన్నారులేండి, వాళ్ళని మంది మనం తీసుకురాకూడదు. అంటే మళ్ళీ ఇది ఎంత దూరం లేదండో ఈ పోలీస్ స్టేషన్ నుంచి, కేవలం ఫర్లాంగ్ డిస్టెన్స్లో ఈ కోడి పందాలు నిర్వహించారు అని నేను చెప్పాను కదా, అందరూ ఆల్ అవుట్, ఒకే ఒక సెంట్రీ అని. ఆ ఒక సెంట్రీకి పాపం తెలియదు, ఎందుకంటే పాపం అతను స్టేషన్ చూసుకోవాలో లేకపోతే కోడి పందాలు వెళ్ళి అక్కడ వాళ్ళు పట్టుకోవాలని తెలియదు. మన వాళ్ళకి మళ్ళీ డ్రోన్లు ఇచ్చారంటే, డ్రోన్లు అవి ఏం తెలుసా, గాల్లో ఎగరుతుంటే మొత్తం గాల్లో నుంచి వీడియోలు తీస్తుంటే, కానీ డ్రోన్లు అక్కడ ఎగిరేలా. మైపాడు బీచ్కి వెళ్ళారు. మైపాడు బీచ్లో ఏంటంటే అందరు వస్తారు కదా, వాళ్ళందరి పైన ఎగిరేసి మొత్తం సర్ది సంఖలో పెట్టేసుకొని సబ్మిట్ చేశారు వీడియోలు. కానీ కోడి పందాలు మాత్రం అసలు తగ్గేదే లేదు అన్న రీతిలో కూటమి నాయకులు జరిపించారని చెప్పి మొత్తం ఊర్లో జనాలందరూ వాళ్ళని అంటే మెచ్చుకోవడం కూడా జరిగింది నిన్న స్టేటస్లు పెట్టి ఇవన్నీ చేసి. అసలు వీడేంద్రా జోదరాయల్ని ప్రోత్సహిస్తూ అలాగే కోడి పందాలు జరిగాయని, అది కూడా సంబరాలు అంబరాన్ని మించాయని చెప్పి తగ్గేదే లేదన్న రీతిలో కోడి పందాలు జరిగాయని చెప్పి చెప్తున్నా అనుకున్నారు కదా. ఇప్పుడు పాయింట్లోకి వద్దాం. ఇక్కడ రైట్ సైడ్లో చూస్తే మనం మండల మేజిస్ట్రేట్ గారు ఒక ఆర్డర్ పాస్ చేశారు. అంటే కోడి పందాలు నిర్వహిస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఆర్డర్ పాస్ చేశారు. ఇక్కడ చూస్తే take action against organisers and participants under the relevant actions అని. అంటే ఎవరైతే నిర్వాహకులు కానీ లేకపోతే అక్కడ కోడి పందాల్లో పాల్గొన్న వారి మీద కానీ కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మండల మేజిస్ట్రేట్ గారు చెప్పారు. కానీ ఇక్కడ సైడ్ మనం చూస్తే ఇన్ని న్యూస్ ఛానల్లో ఈ కథనాన్ని ప్రచురించినా కానీ మన ఇందుకూరుపేట ఎస్ఐ నాగార్జున రెడ్డి గారికి ఈ విషయం తెలియదని అనుకోవాలి మనం, అంతే. ఎందుకంటే ప్రస్తుతానికి అనుకుందాం ఎస్ఐ నాగార్జున రెడ్డి గారికి అసలు ఈ విషయం తెలియదని అనుకుందాం. ఎందుకంటే ఇన్ని న్యూస్ ఛానల్లో వచ్చిందంటే అక్కడ ఎంత పెద్ద ఎత్తున కోడి పందాలు జరుగుంటే తప్ప ఇన్ని న్యూస్ ఛానల్లో వార్తలైతే ప్రచురించరు. కానీ ఇప్పటికి కూడా పోలీస్ శాఖ వారు నిమ్మకి నీరెత్తినట్టు, అంటే ఈ న్యూస్ల మీద ఎందుకు వేస్తున్నారు, ఎందుకు వచ్చాయి అని కూడా ఇప్పుడు దాకా కూడా ఎక్కడా కూడా విచారించింది కానీ లేకపోతే మీడియా ప్రతినిధులు పిలిచి ఒక ప్రెస్ మీట్ పెట్టింది లేదు. వాళ్ళని అట్లీస్ట్ ఫోన్ తీసుకొని ఫోన్ కాల్ చేసి వాళ్ళని అడిగిన పాపాన పోలేదు ఏ పోలీసులు కూడా. కానీ ఇంకా చూడాలి మనం, వేచి చూద్దాం. ఎందుకంటే ఇంకా ఉన్నతాధికారులు ఎస్పీ మేడం గారేమో మొత్తం నేనున్నంత వరకు నెల్లూరు జిల్లా అంతా ప్రశాంతంగా ఉండాలని కోరుకుని ఎస్పీ మేడం గారు కూడా దీని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారో ఇంకా మనం వేచి చూడడం కంటే కూడా గమనార్థం చెప్తాను నేను ప్రస్తుతానికి. ఇక్కడ మనం చూస్తే వేటు న్యూస్లో ప్రచురించిన కథనం, ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి ఇలాకలో జరిగిన కోడి పందాలే దీనికి నిదర్శనం అని అంటే స్పష్టంగా రాశారు. ఇక్కడ కూటమి నాయకులు చేసిన నిర్వాకం, అంటే ఇందుకూరుపేటలో కూటమి నాయకులు చేసిన నిర్వాకం వల్ల మన సిట్టింగ్ ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి అక్కడున్న వాళ్ళ అభిమానులు కానీ లేకపోతే ప్రజలు అందరూ వాపోతున్న పరిస్థితి. ఇవన్నీ పక్కన పెడితే ఏది ఏమైనా కానీ మన ఇందుకూరుపేట మండలంలో ఈ సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. అలాగే గోదావరి జిల్లాలకు ఏమాత్రం కూడా తగ్గేదే లేదన్న రీతిలో, అలాగే మనల్ని ఎవడ్రా ఆపేదన్న రేంజ్లో మనం ఈ సంక్రాంతిని జరుపుకున్నాం. Thank you.